హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు కథ చెప్పుకోబోయే ముందు ఒక చిన్న విషయం ఏంటంటే, ఈ స్టోరీ నేను ఇంతకుముందు ఒక టెక్స్ట్ యాప్లో రాశాను. అది వేరే సైట్ అన్నమాట. అయితే అక్కడ రీడర్స్ ఉంటారు కదా, ఈ స్టోరీ గురించి భలే వెయిట్ చేసేవాళ్ళు సస్పెన్స్ కోసం. అలాగే సస్పెన్స్ ఎప్పుడు రివీల్ అవుతుందా అంటూ ఒకళ్ళేమో రిషి వైపు తీసుకుంటారు సైడ్, మరొకరు అవని సైడ్ ఉంటారు. డిబేట్స్ పెట్టుకుంటూ, వాదులాడుకుంటూ, ఇంకా సరదాగా కమెంట్స్ చేసుకుంటూ ఇలా సరదాగా గడిచిపోయేదన్నమాట. ఈ స్టోరీ రాసుకున్నప్పుడు నేను భలే పీస్ఫుల్గా ఫీల్ అయిపోయేదాన్ని. నాకు చాలా చాలా ఇష్టం ఈ స్టోరీ కూడా. ఇక ఎక్కువ మాట్లాడేశాను కదా, కథలోకి వెళ్ళిపోదాం. ప్రియా నీ దాన్ని సిక్స్త్ పార్ట్. ఒకవైపు నన్ను పీడించి పీక్కు తింటున్నాడు. నా వల్ల ఇలా అయినట్టు నిరూపించుకోదలుచుకున్నాడా ఏంటి ఇతను? నేను అనుమానంగా చూశాను అతని వైపు. అప్రయత్నంగా కళ్ళు దించి అతడి చేతి వైపు చూశాను. ఆ చేతికి కట్టుకట్టి ఉంది. వెంటనే కళ్ళు ఎత్తి అతడి ముఖం వంక చూశాను. అతడు ఏదో చెప్పాలనుకుంటున్నాడు అని అర్థమైంది నాకు. నేను చెప్పేది శ్రద్ధగా విను. అతడి మాటలకు నిర్లక్ష్యంగా ముఖం తిప్పేసుకున్నాను. నా ముఖం దగ్గరికి అతని చెయ్యొచ్చాగి మళ్ళీ వెనక్కిపోయింది. ఇది నా రిక్వెస్ట్, నువ్వు నా బిడ్డకి తల్లివి అవ్వాలి. నా ఒళ్ళంతా మండిపోతుంది తన మాటలకి. లాగిపెట్టి అతడి చెంపల మీద చెడామడా వాయించాలనిపిస్తుంది. అసహ్యమంతా కళ్ళలో నింపుకొని తన వైపు చూశాను చురుగ్గా. అయినా తను ఏం తొనకలేదు, బెనకలేదు. నీకేం కావాలో అది ఇస్తాను. నువ్వు నా బిడ్డను కని ఇచ్చేస్తే చాలు. ఆ తర్వాత నిన్ను రిస్ట్రిక్ట్ చేయను. ఆ బిడ్డను నువ్వు పెంచాల్సిన అవసరం కూడా లేదు. నాకు ఇచ్చేస్తే చాలు. అతడు తన ధోరణిలో చెప్పుకుంటూ పోతుంటే, ఇక చాలు ఆపుతారా ఆవేశంగా అరిచాను. అతడు మాట్లాడడం ఆపేసి నన్ను చూస్తున్నాడు సీరియస్గా. నేను చచ్చినా ఈ పని చేయను. చంపేస్తారా చంపేయండి. ఈ నరకంలో ఉండడం కంటే చావడమే నయం అన్నాను. నా నోట్లో నుంచి మాటలు వచ్చాయో లేదో నా తల కిటికీకి కొట్టుకుంది. అతని చెయ్యి నా గొంతుకి బిగుసుకుంది. తెలియకుండానే తిరిగిన కన్నీళ్లతో అతడి వైపు చూశాను. వెంటనే తను నా చేతిని వదిలేశాడు. ఎందుకు తిక్క తిక్కగా వాగి నా కోపం తెప్పిస్తున్నావు? చావు అంటే అంత అలుసా అని అరిచేశాడు. కష్టంగా ఊపిరి తీసుకున్నాను. ఆగిపోయారేంటి, చంపేయండి అని చెంపల మీద జరుగుతున్న కన్నీటిని తుడుచుకొని ఉక్రోషంగా అడిగాను. నీకేం కావాలంటే అది ఇస్తాను. నువ్వు కోరుకున్నది చేస్తాను. కావాలంటే నా ఆస్తి మొత్తం నీ పేరు మీద రాసిస్తాను. ప్లీజ్ నాకు బిడ్డని కనివ్వు. నువ్వు అనుకున్నట్టుగా కాదు అతడు చెప్తుంటే అతడి మాటలను మధ్యలోనే కట్ చేశాను. శబ్దం వచ్చేలా నా చేతులతో దండం పెట్టి ఏడ్చేస్తూ, చెప్పాను కదండి నేను ఆ పని చచ్చినా చేయనని. మీరు ముట్టుకున్న నా శరీరాన్ని కాల్ చేసుకుంటాను తప్పితే మిమ్మల్ని నన్ను తాగనివ్వను అని గట్టిగా అరిచేశాను.
Are you mad? చెప్పేది వినవా? పళ్ళు నూరుతూ అన్నాడతను. ఇప్పటి వరకు విన్నాను కదా, ఇంకా ఏం కథలు చెప్పాలనుకుంటున్నారు? మీకు ఒకరు సరిపోరా అని ఏమాత్రం తగ్గకుండా మాట్లాడాను. అతని చెయ్యి గాల్లోకి లేచింది. రెండు చెంపల మీద చేతులు పెట్టుకుని గట్టిగా కళ్ళు మూసుకున్నాను. ఆ దెబ్బలు నన్నెక్కడ తాకుతాయో అని. ఛ! అతని నిట్టూర్పు ఒకటి వినిపించింది. నా రెండు చేతులు విసురుగా కిందకు పడేశాను పడేశాడు. నా బుగ్గలు వత్తి పట్టుకున్నాడు. లుక్ ఎట్ మీ గట్టిగా గదిమాడు. కళ్ళు ఎత్తి రోషంగా చూశాను అతని వంక. నువ్వేమైనా మిస్ వరల్డ్ అనుకుంటున్నావా అనగానే అరికాల్లో తారాడుతున్న కోపం పీకల వరకు ఎక్కేసింది నాకు. అతని చేతులు విసిరికొట్టాను. మరి మిస్ వరల్డ్ కాకపోయినా నేను ఎలా ఉంటానో నాకు తెలుసు. ఈయన గారు చెప్తేనే తెలుసుకోవాలి మరి. మర్యాదగా మాట్లాడండి పళ్ళు కొరుకుతూ అన్నాను. అతడి ముఖంలో కోపం కనబడలేదు ఆ క్షణం. అసహనం మాత్రం అతడి ముఖమంతా పరుచుకుని ఉంది. చూడు మిస్ అనగానే చాలా చిరాగ్గా చూశాను తన వంక. ఓహ్ మిస్సెస్ కదూ, తన భార్యని అంటూ ఇండైరెక్ట్గా చెబుతూ వెటకారంగా మాట్లాడుతుంటే నాకు ఒళ్ళు మండిపోయింది. నాకు ఏదో ఒకరోజు అవకాశం వస్తుంది, అప్పుడు చెప్తాను ఇతని సంగతి. నేనేమి నిన్ను వలచి వరించి తల్లించేను, గుర్తుపెట్టుకో. అతను అనగానే అర్థం కానట్టు చూశాను. నా ముఖంలో ఆశ్చర్యం గమనించినట్టుగా, కనీసం నిన్ను ముట్టుకోకుండా ముట్టుకోను. ఆల్రెడీ నా బంగారానికి నా మనసు నా శరీరం సొంతమైపోయాయి. ఇంకొకరిని కలలో కూడా ఊహించుకోను అనగానే విసుగ్గా ముఖం తిప్పేసుకున్నాను. ఛీ, పెళ్ళాంతో మాట్లాడాల్సిన మాటలేనా ఇవి? పెళ్ళాం ముందు ప్రియురాలను పొగుడుతూ ఎంత చక్కగా చెబుతున్నాడో. అలాంటప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నట్టు? ముట్టుకోకుండా పిల్లలు ఎలా? చిచ్చి, నా ఆలోచనకి నేనే సిగ్గుతో చచ్చిపోయాను. సరోగసి ద్వారా నువ్వు నా బిడ్డను కనాలి అనగానే కళ్ళు ఇంతంత చేసుకుని తన వైపు చూశాను. అసలు ఎలా అడుగుతున్నారు ఇలా? కాస్తైనా మానవత్వం ఉందా? గట్టిగా అరిచేశాను. నాకు మానవత్వం, మంచితనం అలాంటివేం లేవు. నా నుంచి అవి ఎక్స్పెక్ట్ చేయకు. నీకేం కావాలంటే అది ఇస్తాను. చెప్పాను కదా, నా ఆస్తి మొత్తం కూడా రాసిస్తాను. నేను అడిగింది చేసిపెట్టు. తన కంఠంలో కాస్త గాంభీర్యత తగ్గిపోయింది. మీరు తలుచుకుంటే ఎందరో అమ్మాయిలుంటారు కదా, నన్నెందుకు? అనుమానంగా చూశాను. అవన్నీ నీకు అనవసరం. ఈ మ్యాటర్ మన మధ్య ఉండాలి. మనిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్. మనకి మామూలుగా పిల్లలు పుట్టినట్టుండాలి. నా కళ్ళల్లోకి చూస్తూ చెప్తుంటే నిర్వీర్యురాలినయ్యాను. మతుండే మాట్లాడుతున్నారా మీరు? నేనంత కోపంగా అరిచినా నా గొంతు నొప్పి పుడుతుంది తప్ప ఏమీ ఉపయోగం లేదు.
నేను పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నాను. చెప్పు, చేస్తావా ఈ పని అని అడిగాడు. నేను చెయ్యను. మీకోసం నా లైఫ్ని ఎందుకు స్పాయిల్ చేసుకోవాలి? నేను చచ్చినా ఈ పని చెయ్యను, చెయ్యను, చెయ్యను అని ఆవేశంగా అరిచాను మరోసారి. నువ్వు ఖచ్చితంగా చేసి తీరాలి. పెళ్లి చేసుకుంటే ఇవన్నీ ఉంటాయని తెలియదా నీకు? పెళ్లికి ఒప్పుకున్న దానివి చేయలేవా? అతనికి కోపం వస్తుందనుకుంటా అణుచుకుంటూ అడిగాడు. ఆ మాటలు మాట్లాడడానికి మనసు ఎలా వచ్చింది? చిరాగ్గా చూశాను అతని వైపు నేను. ఏంటా చూపు, మాట్లాడు అని అన్నాడు. పెళ్ళి ఎలా జరిగినా మొగుడు అనేవాడు నాకు ఉంటాడు. మహారాణిలా చూసుకోకపోయినా కాస్త ప్రేమను పంచుతాడనుకున్నాను. కానీ నరకం చూపిస్తాడని నేనేమైనా కలగన్నానా అంటూ తిరిగి ప్రశ్నించాను. నా మాటలు బాగా తగిలినట్టున్నాయి. అతడి కనుబొమ్మలు ముడుచుకున్నాయి. షడప్ కోపంగా అరిచాడు. ఏంటి, నేను చెప్పిందేమైనా అబద్ధమా? నిజమే కదా. నా భర్త ప్రేమానురాగాలు పొంది ప్రేమకు ప్రతిరూపంగా మా మధ్య పిల్లలు ఉంటే అది ఎక్కడైనా సాధ్యం. ఇలా సూదులతో సిరంజులతో పిల్లల్ని కనాలి అంతేనా? రౌద్రంగా చూశాను. నువ్వు అనుకున్నట్టు కలలో కూడా జరగదు, తను చాలా గంభీరంగా అన్నాడు. ఆ మాటలు ఎందుకో నేరుగా నా మనసులో గుణపంలా గుచ్చుకుపోయాయి. తెలియని బాధ నన్ను ఆవహించేసింది. వెంటనే ముఖం తిప్పేసుకున్నాను. నీకేం కావాలంటే అది ఇస్తాను. నాకు బిడ్డనిచ్చేసి తర్వాత కావాలంటే విడాకులు కూడా ఇస్తాను. ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చేయి. ఎందుకు ఏంటి నన్ను అడక్కు, గత్యంతరం లేక నిన్ను అడుగుతున్నాను అని అతడు చెప్తుంటే నా పెదవులపైన నవ్వు చేరింది. జీవితం అంటే ఆ క్షణం విరక్తి కలిగింది నాకు. నేను చేయను అంటే ఏం చేస్తారు? మరి కొద్ది క్షణాల తర్వాత తిరిగి ప్రశ్నించాను. నువ్వు చేసి తీరాలి, ఆప్షన్ అంటూ ఏమీ లేవు. ఆ మాటకి కోపంగా చూశాను. ఒప్పుకుంటే నా అంత మంచోడు ఉండడు, ఒప్పుకోకపోతే నా అంత రాక్షసుడు ఉండడు. చాలా సీరియస్గా నా కళ్ళలోకి చూస్తూ చెప్పాడు. నాకైతే తల పగిలిపోతున్నట్టు అనిపించింది అతడి మాటలకి. మీరేం చేసినా నేను ఒప్పుకోను, చివరికి చంపినా సరే అన్నాను మొండిగా. కొన్ని క్షణాలు అతడేం మాట్లాడలేదు. నిన్ను చంపినా ఒప్పుకోను అంటున్నావు, నీకు ఒక తమ్ముడు ఉన్నాడు కదా, వాడిని చంపితే ఒప్పుకుంటావా? తను అదోలా నవ్వుతూ అడిగాడు. దెబ్బతిన్నట్టు చూశాను తన వైపు. ఛీ, మీరసలు మనుషులేనా అంటూ గట్టిగా ఏడ్చేస్తూ అడిగాను. నువ్వేమైనా అనుకో, రేపు హాస్పిటల్కి వెళ్ళాలి, రెడీగా ఉండు. ఈ రాత్రి నేను ఇంటికి రాను. పిచ్చి వేషాలు వేశావంటే తెలుసుగా. చేతితో గాల్లో సైగ చేశాడు చంపేస్తాను అన్నట్టుగా. నేను నేల మీద కుప్ప కూలిపోయాను. తనేమాత్రం పట్టించుకోకుండా బయటికి వెళ్ళిపోయాడు. నా ఏడుపు ఆ గోడల మధ్యనే ముగిసిపోయింది. నా మనసు తనువు అలసిపోయాయి. నా జీవితం నా పుట్టుక మీద నాకే మాత్రం అధికారం లేదని తెలిసిపోయింది ఆ క్షణం. మనుషులు ఇంత రాక్షసంగా ఎలా ఉంటారు? నాకు అర్థం కాదు అసలు. నా ప్రశ్నకి సమాధానం కళ్ళ ముందే కనబడుతున్నా నా మనసుకి ఈ సందేహాలేంటో.
ఆ రాత్రంతా నిజంగానే అతడు ఇంటికి రాలేదు. అతడు చెప్పిన మాటలు చెవుల్లో మోగుతుంటే దిక్కు తోచని స్థితిలోకి వెళ్ళిపోయాను. కనీసం ఎవరితో అయినా చెప్పి ఏడవడానికి, ఓదార్పు పొందడానికి ఎవరూ లేరు. ఛీ, నా పరిస్థితి ఎవరికీ రాకూడదు. ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు కూడా ఇంకిపోయాయి. నా మనసు నిశ్శబ్దతతో గడ్డగట్టుకుపోయింది. మరుసటి రోజు రాత్రి అతను వచ్చాడు. రెడీ అవ్వు, హాస్పిటల్కి వెళ్ళాలి అన్నాడు. అప్పటికే తొమ్మిది గంటలవుతోంది. ఇంత రాత్రా అనుకున్నాను నేను. అతడు నా కాళ్ళకి వేసిన బంధనాల్ని తెంచుకోలేక అతను చెప్పినట్టు చేశాను. డ్రైవర్ కూడా రాలేదు. అతడే డ్రైవ్ చేస్తున్నాడు. మౌనంగా వెనక కూర్చున్నాను. అతడేం మాట్లాడలేదు. నా శరీరం, నా మనసు రెండూ నాకు కాకుండా పోతున్నాయి. రాత్రి పది గంటలవుతుండగా ఒక ప్రదేశం ముందు కారు ఆగింది. తను ఫెర్టిలిటీ సెంటర్కి తీసుకువెళ్ళాడు. మౌనంగా అతడిని అనుసరించాను నేను. ఐదు నిమిషాల పాటు బయట కూర్చున్న తర్వాత లోపలికి పిలిచారు. డాక్టర్ సోనాలి టేబుల్ మీద కనిపిస్తున్న బోర్డుని చూస్తూ అతనితో పాటు కూర్చున్నాను. డాక్టర్తో తను మాట్లాడుతూనే ఉన్నాడు. అవన్నీ నాకు వినబడుతూనే ఉన్నాయి. డాక్టర్ నన్ను చెక్ చేయాలని చెప్పింది. మౌనంగా ఆమె వెంట అటాచ్డ్ రూమ్లోకి నడిచాను. నేనొక మరబొమ్మని అని మరోసారి అర్థమైంది నాకు. అతను అర్థమయ్యేలా చేస్తున్నాడు. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. Avani ద్వారా బలవంతంగా బిడ్డను కనాల్సిన అవసరం ఏంటి అతనికి? అతని బిడ్డ భూమి మీదకి రావడానికి రిషి ఏమైనా చేస్తాడా? సరోగసి ద్వారా అవని తన బిడ్డను కనాలని రిషి ఎందుకు ఫోర్స్ చేస్తున్నాడు? దానికి అవని ఒప్పుకుంటుందా? అవని రిషిని హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయి సరోగసికి సిద్ధం చేస్తాడా? అతడు బలవంతం చేస్తే అవని సరోగసికి అంగీకరిస్తుందా? ఆ తర్వాత ఏం జరగబోతుందో తెలియాలి అంటే మిస్ అవ్వకుండా తర్వాత భాగం చూడాల్సిందే.